ఈ ఆర్థిక యుగంలో డబ్బు ఎంత ముఖ్యమైనదో పాత్ర పోషిస్తోందని మనందరికీ తెలుసు. డబ్బు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. ప్రస్తుతం యువత, ఇంట్లో ఉండే మహిళలు కూడా చిన్న చిన్న వ్యాపారాలను ప్రారంభిస్తున్నారు. అంతేకాకుండా చిన్న వ్యాపారాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కూడా లభిస్తుంది. ఉద్యోగం వల్ల వచ్చే ఆదాయం కంటే స్వయంగా వ్యాపారం చేస్తే ఆర్థికంగా బలపడవచ్చు అనే భావన చాలా మందిలో ఉంది. అయితే మీరు కూడా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు వచ్చే వరుస పండగల సమయంలో ఈ వ్యాపారాన్ని మొదలు పెడితే లక్షల్లో సంపాదించవచ్చు. అది ఎలాగా అంటే చెప్తా వినండి. దీపాలు, మట్టి దీపాలు, విద్యుత్ దీపాలు విక్రయించడం వల్ల ఇది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అక్టోబర్ నెల వచ్చిందంటే చిన్న వ్యాపారాలకి బాగా గిరాకీ లభించినట్లే. ఎందుకంటే ఈ సీజన్లో వరుసగా పండగలు వస్తాయి. ముఖ్యంగా దసరా, దీపావళి పండుగలతో బిజినెస్ జోరుగా సాగుతుంది. అయితే కొత్త బిజినెస్ని ప్రారంభించాలంటే ఇదే బెస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. దీపావళి లాంటి పండుగల సమయంలో అదనపు ఆదాయం సంపాదించే అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. ఇందులో విద్యుత్ దీపాలు, అలంకరణ ఉత్పత్తులు, మట్టి దీపాలు వంటి వస్తువుల విక్రయం కూడా ఒకటి. ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయడం ఎలా, ఎంత లాభం పొందొచ్చు, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఇలాంటి విషయాలు ఇప్పుడు చూద్దాం. బిజినెస్ నిపుణుల ప్రకారం ఎలాంటి వ్యాపారం అయినా మార్కెట్లో ఎక్కువగా డిమాండ్ ఉండడం చాలా ముఖ్యమని చెప్తున్నారు. ఉత్పత్తి డిమాండ్ బట్టి ఆదాయం పెరుగుతుంది. అలాగే బిజినెస్ కూడా మెరుగ్గా కొనసాగుతుంది. మన దేశంలో ప్రతి నెలకి ఒకసారి ఏదో ఒక పండుగ జరుగుతూనే ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా దీపావళి, నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తారు. ఈ సమయంలో క్యాండిల్స్, మట్టి దీపాలు, ఎలక్ట్రిక్ దీపాలు మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. దీపావళి సమయంలో చాలామంది ఇళ్లని రంగురంగుల కొవ్వొత్తులు, ఎలక్ట్రిక్ దీపాలతో అలంకరించేందుకు ఇష్టపడతారు. ఈ సమయంలో బిజినెస్ కనుక స్టార్ట్ చేస్తే డిమాండ్ కూడా పెరుగుతుంది. దీనికోసం మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. ఈ బిజినెస్ ప్రారంభించడానికి కేవలం పది రూపాయలు పెట్టుబడి పెడితే సరిపోతుంది. ఎలాంటి అదనపు యంత్రాలని కొనుగోలు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కొవ్వొత్తులను తయారు చేయడానికి ఉపయోగించే పదార్థాలు, అచ్చులు, డిజైన్ కొవ్వొత్తుల కోసం వేరువేరు అచ్చులను ఉపయోగిస్తే చక్కగా సరిపోతుంది. ఈ బిజినెస్ ఐడియాని మీకు తెలిసిన వాళ్ళందరితో షేర్ చేసుకోండి.